ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జూలై నెలలో మేషరాశి దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి గ్రహ సంచారాలు జరుగుతున్నాయి, ఏ విధమైనటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకోగలుగుతున్నాము, ఎంత అనారోగ్యానికి మనం కారణం అవుతాము, ఏ అవకాశాన్ని ఏ రోజున మనం ప్రారంభం చేసుకోవాలి, ఏ పని ఏ రోజు ప్రారంభం చేస్తే ఏ విధమైన ఫలితాలు మనకు లభిస్తున్నాయి, అంతేకాకుండా వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, దాని యొక్క రెమెడీ ఏ విధంగా మనం చేసుకోవాలి ఈ నెలంతా కూడా, ఈ నెలలో మనం చేయదగ్గ పనులేమిటి, చేయకూడని పనులేమిటి, ఏ విధంగా మన ప్రవర్తన ఉండాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ నెలలో మనం తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగా రానున్న రోజులు ఏ విధమైనటువంటి ఆధారితం కలిగి ఉంటుంది అనేటువంటి విషయాన్ని, అంతేకాకుండా ఈ నెలలో మనము ధనం అభివృద్ధి చెందే విధంగా ఏ విధమైనటువంటి ప్రణాళికలు ప్రణాళించుకోవాలి, ఏ విషయాన్ని ఎంతవరకు ఎవరికి చెప్పాలి, ఏ విషయాలు ఎవరికి చెప్పకూడదు అనేటువంటి పూర్తి విషయాలన్నింటినీ కూడా క్లుప్తంగా ఈ నెలలో మేషరాశి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా వివరించడం జరుగుతుంది. ఈ కేవలము పంచాంగకర్తల ఆధారంగా పరమశివుడి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నాకు ఉన్నటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి కేవలము జరిగేటువంటి విపత్తుల ఆధారంగా మాత్రమే జాతకం చెప్పడం అనేటువంటి జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతక పరిమాణం కావాలనుకుంటే కనుక మీరు సంప్రదిస్తే మీ యొక్క జాతకాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది రాశి గుణాల అనుకూలంగా మీకు తెలియజేస్తున్నటువంటి విషయం. వ్యక్తిగత రీత్యా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక నా నెంబర్ సంప్రదించి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జాతక దోషాలని కానీ లేకపోతే మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించుకోండి. ఇది చెప్పేటువంటి మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకుని మీరందరూ కూడా దాన్ని సమస్యకు తగ్గ పరిష్కారాలు కూడా చెప్పడం జరుగుతుంది. వాటిని వివరించుకుని చక్కగా పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి లోబడి మీ కష్టాలన్నీ కూడా ఆ పార్వతీదేవి తీర్చి మీ అందరినీ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజున మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా జూలై నెలలో ఉన్నటువంటి ఫలితాలను తెలియజేయడం జరుగుతుంది. వృషభ రాశి వారికి దంపతుల మధ్య ఇబ్బందులు అనేటువంటి ఏర్పడి ఒకరి పట్ల ఒకరు మనస్పర్ధలకు గురయ్యేటువంటి అవకాశం ఈ జూలై నెలలో వృషభ రాశి వారికి సంభవిస్తుంది. ఆర్థికంగా ఎక్కువగా ధనం ఖర్చు పెట్టేస్తున్నావు, నీ వల్లే అవుతోంది అని చెప్పి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి ఆడవారి చేతివాటం ఎక్కువయ్యి ధనం అనేటువంటిది నీళ్ళలా ఖర్చు అయ్యేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశిలో వారికి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చెవు గొంతుకు సంబంధించిన వ్యాధులు అనేటువంటి బయటపడటం లేదా చెవికి సంబంధించి ఇబ్బందులు కలగడం అనేటువంటిది వృషభ రాశి వారికి జరుగుతూనే ఉంటుంది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ నెలంతా కూడాను ఏదో మానసికమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ చికాకు చికాకుగా ఈ నెలంతా నడుస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలియదు. అంతేకాకుండా ఏం చెయ్యాలనుకుంటున్నాము అని ఒక కన్ఫ్యూజన్ మైండ్లో మీ యొక్క స్థితి అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. జూలై 18 నుంచి 26 వరకు కూడా మీరు తీసుకునేటువంటి నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం చాలా తప్పిదాలకి ఎక్కువ గురవుతాయి. అంటే మీరు చెప్పేది చేసేది పొంతన లేకుండా 18వ తారీఖు నుంచి 26 మధ్యలో తీసుకునే నిర్ణయం తర్వాత వచ్చేటువంటి శ్రావణ భాద్రపదాల్లో ఇబ్బంది కలగజేయడానికి బీజం అవుతుంది. కాబట్టి 16వ తారీఖు నుంచి 26 వరకు కూడా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ మీ మాటని చాలా పొదుపుగా వాడుకోవడం చాలా మంచిది. విదేశాలకు వెళ్ళే వారికి అంత యోగదాయకంగా ఉండదు. నిరుద్యోగులు కాస్త ఊరట చెందడానికి, అంటే అనుకున్నటువంటి రంగం కాకుండా వేరే రంగంలో ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. అంతేకాకుండా సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం అధికంగా కలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్న వారికి విద్యార్థులకి అంతగా రాణింపు లేదు. ఈ నెల కూడా ఇంతకు ముందులానే నడుపుకోవాల్సిన అవసరం. సరే, మనం చదువుకున్న తగ్గట్టుగానే మనకు సంభవిస్తాయి, ఎందుకులే చదివి మాత్రం ఏం జరుగుతుంది అని ఒక ఆలోచన ధోరణికి వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు వస్తూ ఉంటారు. ఇక సినీ కళా పరిశ్రమల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి అంతగా లాభించదు. ఎవరైతే నూతన వ్యాపారం చేద్దామని అనుకుంటున్నారో వారు 26వ తారీఖు తర్వాత, జూలై 26 తర్వాత ప్రారంభం చేసుకోండి, మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఏదన్నా స్టాక్ మార్కెట్లో కానీ వ్యవసాయ పంటలు కానీ చేద్దాము అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి కూడా 14 లోపు మీరు ఒక నిర్ణయానికి రండి.
14 తర్వాత 16 లోపు ఆ నిర్ణయాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చెయ్యండి. అంతేకాకుండా వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించేటువంటి అవకాశం ఏ కోసాన్నా కనబడడం లేదు. శ్రావణ మాసంలో వృషభ రాశి వారికి మంచి అవకాశం కనబడుతుంది కాబట్టి ఈ నెలలో కాస్త జాగ్రత్తగా వివాహం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే తమ రంగాన్ని మార్చుకుందాం అంటే ఈ జాబ్ నాకు సరిగ్గా లేదు, వేరే జాబ్లో మారదాం అనేటువంటి ఆలోచన వారు 24వ తారీఖు తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ధనం అనేటువంటిది అప్పు తెచ్చినా అప్పు ఇచ్చినా ఈ రెండు విషయాల్లో కూడా ధనం నిలబడేటువంటి అవకాశం ఎక్కడా లేదు. ఈ నెలంతా కూడా అయ్యో నా చేతిలో ధనం ఖర్చు అయిపోతుంది అని మానసికమైన ఇబ్బందులు పడటం అనేటువంటిది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఎంతసేపటికి కూడా తెచ్చిన ధనానికి తగ్గట్టుగా అంటే అప్పు తెస్తే దాన్ని తీర్చే మార్గం కనబడదు, అలా అని చెప్పి మీకు అప్పు పుట్టేటువంటి మార్గము కనబడదు. కానీ ఎట్టకేలకు మీకైతే అప్పు లభిస్తుంది, దాన్ని తీర్చడానికి మాత్రం మార్గాలు అన్నీ మూసుకుపోయి ఉంటాయి. వృషభ రాశిలో వారు చాలా జాగ్రత్తగా ఈ నెలంతా ఉండడం చాలా మంచిది. ఏదైనా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో స్వామివారికి శనివారం రోజు కానీ మంగళవారం కానీ నేతి దీపారాధన చేసి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు లభించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే మీరు వస్తువులు అమ్ముదాం అనుకుంటే ఆ నిర్ణయం తీసుకోకండి. ఇప్పటి వరకు ఇది మనకు పనికిరాదు కదా, ఎంతో కొంత వస్తే అమ్మేద్దాం అనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి మాత్రం రాకండి. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం చాలా తప్పిదాలుగా ఉంటుంది కాబట్టి మీ నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం వృషభ రాశి వారికి చాలా మంచిది.